Welcome to V three News, లక్ష్యం సమాజహితం. బోడుప్పల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ కార్యాలయంలో బీఆర్ఎస్ అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి, స్థానిక మేయర్ బుచ్చిరెడ్డి కార్పొరేటర్లతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరినంత మాత్రాన బోడుప్పల్లో బీఆర్ఎస్ పార్టీకి ఏమీ నష్టం లేదని అన్నారు. ప్రజలంతా మల్లారెడ్డికి మద్దతుగా ఉన్నారని స్పష్టం చేశారు. రాత్రికి రాత్రి కాంగ్రెస్ అభ్యర్థి వజ్రేష్ యాదవ్ డబ్బు సంచులు పంపించి సామాజిక పరంగా వారిని మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని ఆరోపించారు. మేడ్చెల్లో మల్లారెడ్డి గెలుపు, కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవడం ఎవరు ఆపలేరని ఆయన స్పష్టం చేశారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కారు గుర్తుపై గెలిచిన ముగ్గురు యాదవ కార్పొరేటర్లు, ముగ్గురు కారు గుర్తుపై గెలిచిన యాదవకు సంబంధించిన కార్పొరేటర్లు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం మనం చూసినాం. ఆ ముగ్గురు వంగా ఇంకిద్దరు ఇండిపెండెంట్, ఒక ఆయన ఇండిపెండెంట్గా, ఒక ఆయన కాంగ్రెస్ నుంచి గెలిచి తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి ఇద్దరు, వాళ్ళు ముగ్గురు, ఐదుగురు కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మేయర్ బుచ్చిరెడ్డి గారు, డిప్యూటీ మేయర్ లక్ష్మి గారు హాస్పిటల్ పోతే రవిగౌడ్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డివిజన్ ఇన్ఛార్జీలు, గౌరవ కోఆపరేషన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నా, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీకి కంచుకోట. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మల్లారెడ్డి గారి కంచుకోట అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి వరకు గులాబీ జెండాను భుజాలపై వేసుకొని మరి నిన్నటి వరకు మల్లారెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కేసీఆర్ గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపైన ప్రచారం చేసి రాత్రికి రాత్రి లక్షలాది రూపాయలు తీసుకొని మరి సంచు మూటలు తీసుకొని తెల్లారి తాకల్లా కులాలపైన వర్గాలపైన సాకులు చెబుతూ మరి పార్టీ మారిన నాయకులు మరి వారిని ప్రజలు పట్టించుకోరని చెప్పి సదాగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఈ ఐదుగురు కూడా ఒక ఆయన కాంగ్రెస్ అయినా, ఒక ఆయన ఇండిపెండెంట్, ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచిన వాళ్ళు. ఈ ఐదుగురు కూడా నిన్న రాత్రి పది గంటల వరకు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రచారం చేసిర్రు. ఉదయం నేను కూడా మరి ఒకటో డివిజన్ కార్పొరేటర్ బెగ్గిజంగైతానా నేను కూడా ప్రచారం చేసిన. మరి వీళ్ళంతా కూడా రాత్రి దాకా ప్రచారం చేసి రాత్రి పన్నెండు దాకా అర్ధరాత్రి మరి మూటలతోటి, సంచుల మూటలతోటి, మరి డబ్బులతోటి ప్రలోభాలకు గురై మరి వాళ్ళు చేసిర్రు. వాళ్ళ డివిజన్లలో వాళ్ళ కార్యకర్తలు కానీ, అక్కడున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, అక్కడున్న ఓటర్స్ ప్రజలు వారిని క్షమించరు. ఎందుకంటే వాళ్ళ డివిజన్ను తాకట్టు పెట్టే విధంగా వాళ్ళు చేసారు కాబట్టి అలాంటి వాళ్ళ గురించి పెద్దగా మేము పట్టించుకోము. ఎప్పుడైతే వీళ్ళు ఐదుగురు పోయిర్రో ఆ ఐదు డివిజన్లలో బీఆర్ఎస్ పార్టీ పటిష్టంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి మా పార్టీ శ్రేణులను, అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసోసియేషన్లను కలుపుకొని అక్కడ ముమ్మరంగా ప్రచారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు ఇలా పోయిరు కాబట్టి ఒక కారణం చెప్తారు. ఏం కారణం చెప్తారు వాళ్ళు? మాకు బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ మమ్మల్ని పట్టించుకోలేడు, మేయర్ మాకు సరైన నిధులు ఇచ్చి అభివృద్ధి చేయలేదు, మంత్రి మల్లారెడ్డి గారు మాకు అభివృద్ధికి నిధులు ఇవ్వలేదు అని తాకట్టు ఎవరైతే ఇప్పుడు ఓటుకు నోటు దొంగలు కానీ భూ కబ్జాదారులు కానీ చెప్పిన మాటలు చిలక పలుకులు వాళ్ళు ఇలా.